నమస్కారం, welcome to Kumar TV. మరో ఏడాది ముగింపు దశకు వచ్చేసాం. డిసెంబర్ నెల అంటేనే ఒక స్పెషల్ వైబ్రేషన్. 2025కి వీడ్కోలు పలుకుతూ 2026 మీకు స్వాగతం పలికే ఈ నెలలో గ్రహాల సంచారం చాలా ఆసక్తికరంగా ఉంది. ముఖ్యంగా రవి, శుక్రుడు మరియు గురుగ్రహాలు అనుకూలత వల్ల మొత్తం 12 రాసుల్లో ఒక 5 రాసుల వారికి ఈ డిసెంబర్ నెల రాజయోగం అని చెప్పొచ్చు. వీరు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలకు ఈ నెలలో సమాధానం దొరుకుతుంది. ఆ 5 అదృష్ట రాసులు ఏవి, వారికి డబ్బు, కెరియర్, ఆరోగ్యం ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూడండి. మీ రాశి ఉందేమో చెక్ చేసుకోండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది. ముందుగా గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. ఈ నెల గ్రహస్థితులు చూస్తే రవిగ్రహం వృశ్చికం నుంచి ధనుసులోకి మారుతున్నాడు. దీనివల్ల ధైర్యం పెరుగుతుంది. అలాగే శుక్రుడు అనుగ్రహం వల్ల లగ్జరీ పెరిగే అవకాశం ఉంది. ఈ గ్రహాల కలయిక వల్ల నేను చెప్పబోయే ఈ 5 రాసుల వారికి ఆకస్మిక ధనలాభం సూచించే అవకాశం ఉంది. మరి ఆలస్యం చేయకుండా ఆ మొదటి అదృష్ట రాశి ఏంటో చూద్దామా? మొదట అదృష్ట రాశి మేషరాశి. మేషరాశి వారికి డిసెంబర్ నెల ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పాలి. మేషరాశి వారి కెరీర్ విషయానికి వస్తే డిసెంబర్ నెలలో ఇన్నాళ్ళు జాబులో ఉన్న ప్రెజర్ తగ్గుతుంది. మీపై అధికారుల నుంచి ప్రశంసలు వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం చూస్తున్నారో వారికి మంచి శుభవార్త వినే అవకాశం ఉంది. ఆర్థిక విషయానికి వస్తే మేషరాశి వారికి చేతికి అందాల్సిన డబ్బు అంటే ఎప్పుడో ఇచ్చిన అప్పులు తిరిగి వచ్చే ఛాన్స్ ఉంది. ఆరోగ్యం కుదుట పడుతుంది, కానీ చిన్న చిన్న తలనొప్పులు రావచ్చు. కాబట్టి మేషరాశి వారు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అదేవిధంగా మేషరాశి వారికి డిసెంబర్ మాసంలో మరిన్ని మంచి ఫలితాలు రావాలి అంటే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉండే అవకాశం ఉంది. సో తెలుసుకున్నాం కదా మొదటి అదృష్ట రాశి డిసెంబర్ నెలలో కెరీర్, ఆర్థిక, హెల్త్, రెమెడీ విషయాలు. సో రెండవ అదృష్ట రాశి గురించి తెలుసుకుందాం. రెండవ అదృష్ట రాశి సింహరాశి. సింహరాశి వారికి అధిపతి అయిన రవి ఈ నెలలో చాలా పవర్ఫుల్గా మారుతున్నాడు. ఈ రాశి వారికి సమాజంలో గౌరవం పెరిగే అవకాశం కనిపిస్తుంది. సింహరాశి వారు నలుగురిలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారే అవకాశం ఉంది. వ్యాపారపరంగా చూస్తే ఈ డిసెంబర్ మాసంలో సింహరాశి వారికి టర్నోవర్ పెరిగే అవకాశం ఉంది. ఎవరైతే సింహరాశి వారు పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తున్నారో అది కొంచెం లాభదాయకంగా మారే అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి సింహరాశి వారికి. సింహరాశి వారి పిల్లల వైపు నుంచి కూడా గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంది. సింహరాశి వారు డిసెంబర్ మాసంలో మరిన్ని మంచి ఫలితాల కోసం మీ యొక్క ఖర్చులను తగ్గించుకుంటే మంచి జరుగుతుందని చెప్పేసి నా యొక్క సలహా.
డిసెంబర్ నెలలో మూడవ అదృష్ట రాశి తులారాశి. తులారాశి వారికి శుక్రుడి అనుగ్రహం వల్ల ఈ నెలలో లగ్జరీ పెరిగే అవకాశం ఉంది. ఎవరైతే తులారాశి వారు చాలా కాలంగా కారు లేదా బైక్ కొనాలని ప్లాన్ చేస్తుంటే ఈ డిసెంబర్ మాసం దానికి అనుకూల సమయం అని చెప్పి నా యొక్క అంచనా. తులారాశి వారు ఎవరైనా సరే మ్యారేజ్ కోసం చూస్తుంటే ఈ యొక్క నెల దానికి అనుకూలంగా ఉండే అవకాశం కూడా ఉంది. మీరు ఈ నెలలో విహారయాత్రకు వెళ్ళే అవకాశం కూడా గోచరిస్తుంది. ఇది మీకు మానసిక ప్రశాంతతను కూడా ఇచ్చే అవకాశం ఉంది. తులారాశి వారికి డిసెంబర్ మాసంలో మరిన్ని మంచి ఫలితాలు కావాలి అంటే ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకండి. ఏదైనా పని చేసే ముందు 1-2 సార్లు ఆచితూచి ఆలోచించి ముందుకు వెళ్ళండి. మరిన్ని మంచి ఫలితాలు గోచరించే అవకాశం ఉంది. నాలుగవ అదృష్ట రాశి ధనుసు రాశి. మిగిలిన రాశులతో పోల్చుకుంటే డిసెంబర్ నెలలో ధనుసు రాశి వారికి మరిన్ని మంచి ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. డిసెంబర్ నెల అంటేనే ధనుసు రాశి వారిదని చెప్పొచ్చు. రవి సంచారం మీ రాశిలోనే జరగబోతుంది. దీనివలన మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తిగా చకచక పూర్తి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎవరైతే విద్యార్థులు, స్టూడెంట్స్ ఉన్నారో వారికి ఇది మంచి సమయంగా నా యొక్క అంచనా. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఈ నెల బాగా కలిసొచ్చే అవకాశం ఉందని నా యొక్క అంచనా. పాత ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ మాసం అంతా కూడా ధనుసు రాశి వారు చాలా ఎనర్జెటిక్గా ఉండే అవకాశం చాలా ఎక్కువగా గోచరిస్తుంది. ధనుసు రాశి వారికి డిసెంబర్ మాసం కలిసొచ్చే మాసం అయినప్పటికీ కూడా మీకు మరిన్ని మంచి ఫలితాల కోసం గురువారం రోజు సాయిబాబాని లేదా దత్తాత్రేయుల్ని దర్శనం చేసుకుంటే మరిన్ని మంచి ఫలితాలు గోచరించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. చివరగా ఐదవ అదృష్ట రాశి కుంభరాశి. కుంభరాశి వారికి డిసెంబర్ మాసంలో ఎలా ఉందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి శని భగవానుడి అనుగ్రహం వల్ల రాజయోగం పట్టే అవకాశం ఉంది. ఈ నెలలో అంటే డిసెంబర్ నెలలో కుంభరాశి వారికి ధన ప్రవాహం జరిగే అవకాశం ఉంది. ఎవరైతే స్టాక్ మార్కెట్ లేదా రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టేవారు ఉన్నారో కుంభరాశి వారికి ఈ యొక్క మాసం కలిసొచ్చే అవకాశం ఉంది. ఈ మాసంలో అంటే డిసెంబర్ మాసంలో కుంభరాశి వారికి శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా కోర్టు కేసుల్లో ఉంటే ఈ యొక్క మాసంలో అంటే డిసెంబర్ మాసంలో కుంభరాశి వారికి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఉద్యోగ విషయానికి వస్తే కుంభరాశి వారికి ఎవరైతే జాబ్ చేంజ్ అవ్వాలనుకుంటున్నారో వారికి మంచి ఆఫర్స్ వచ్చే అవకాశం కూడా ఈ యొక్క మాసంలో గోచరిస్తుంది.
కాకపోతే కుంభరాశి వారు ఈ యొక్క మాసంలో మరిన్ని మంచి ఫలితాల కోసం ఆరోగ్యం పట్ల చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యం పట్ల ఎటువంటి నిర్లక్ష్యం వహించకుండా ఈ యొక్క మాసం అంతా కూడా ఉంటే మంచి జరుగుతుందని నా యొక్క సలహా. చూశారు కదా, డిసెంబర్ నెలలో 5 అదృష్ట రాశుల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలా అని మిగతా రాశుల వారు చింతన పడాల్సిన అవసరం లేదు. మిగిలిన రాశుల వారు కూడా ఈ యొక్క నెలలో అంటే డిసెంబర్ మాసంలో అదృష్టం సాధారణంగా ఉంటుంది, ఫలితాలు కూడా సాధారణంగా ఉంటాయి. ఈ యొక్క రాశులు నేనైతే చెప్పిన 5 రాశులు కూడా మీ యొక్క ప్రయత్నం ఎక్కడ కూడా ఆపవద్దు. మానవ ప్రయత్నం ఉంటేనే కూడా మీ యొక్క అదృష్టం అనేది కలిసి వస్తుంది. సో అందరూ కూడా గట్టి ప్రయత్నం చేయండి, మంచిగా ఫలితాలు ఉంటాయని మరొకసారి చెప్తున్నాను. అండ్ ఈ వీడియోలో నేను చెప్పినంతా కూడా నా యొక్క అంచనాతో ఆస్ట్రాలజీ ప్రకారం చెప్పినది. సో అందరూ కూడా అర్థం చేసుకోండి. Thank you so much. మరొక వీడియోలో కలుద్దాము. ఎవరైతే చివరి వరకు నా వీడియోను చూశారో దయచేసి వారు నా వీడియోకి లైక్ చేయండి. చివరి వరకు చూశారంటే నా వీడియో మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. సో దయచేసి లైక్ చేయండి. మరిన్ని ఆస్ట్రాలజీ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే అండ్ ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేస్తే మీకు నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. సో దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. సో మీకోసం నేను చాలా కష్టపడి ఈ యొక్క వీడియోస్ చేస్తున్నాను. సో నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much. మరొక ఆస్ట్రాలజీ వీడియోతో మీకు ఉపయోగపడే విధంగా మంచి వీడియో చేస్తాను. సో అప్పటి వరకు సెలవు. Thank you so much watch చేసినందుకు. బాయ్.